శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధ దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం భూమాది అధికరణంలో 7వ భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్న జరిగింది చెప్పుకున్నాం ఒకసారి. నిన్నటి భాగంలో ఇక్కడ భూమ అంటే పరమాత్మయే కావాలి, ప్రాణం కాదు. ఎందువల్లంటే ఇక్కడ సంప్రసాద దద్యుపదేశం వల్ల, అంటే సంప్రపాదం అనగా సుషుప్త స్థానం అని, అంటే తుర్యదాటని, దీని యందు జీవుడు బాగా ప్రసన్నుడుగా ఉంటాడు, సుఖవంతుడు అవుతాడు అని నిర్వచనం. బృహదారణ్య ఉపనిషత్తులో స్వప్నము జాగ్రత్త స్థానాలతో పాటు పఠించబడింది. అందుచేత ఇది మూడవదైన సుషుప్త స్థానం అని స్పష్టం అవుతుంది. ప్రాణం అనేది సంప్రసాదావస్థలో కూడా మేల్కొని ఉంటుంది, కానీ ఇక్కడ సంప్రసాదం అనగా ప్రాణం అని అర్థం. భూమ ప్రాణం తర్వాత ఉపదేశించబడుతుంది కాబట్టి అని అర్థం. ప్రాణమే భూమి అయితే దాని తర్వాత అదే ఉపదేశించబడుతుంది అనటం సరిగా ఉండదు. ఇక్కడ నామ తర్వాత నామమే అని నామకు తర్వాత నామనే ఉపదేశించడం లేదు కదా, మరేమి అని అంటే మరేమి ఉపదేశించబడుతుంది అని అడుగుతున్నారు. అప్పుడు నామకంటే అన్యమైన వాక్ అనే మరొకటి ఉపదేశించబడుతుంది కాబట్టి అట్లే వాక్కు కంటే కూడా భిన్నంగా ప్రాణాదులు వరకు ప్రాణం అన్నదని అలా మరొక వస్తువే ఆయా వస్తువుల తర్వాత ఉపదేశించబడింది. ఒకటి ఉపదేశించాక మరి ఒక వస్తువు, అలా ఆయా వస్తువులు తర్వాత తర్వాత ఉపదేశించబడింది కాబట్టి అట్లే కూడా ప్రాణం తర్వాత ఉపదేశించబడుతుంది. ఈ భూమ అనేది ప్రాణం కంటే భిన్నమే అయి ఉండాలి అని చెప్పారు నిన్నటి భాగంలో. నన్వితి ప్రశ్న, పూజ్యుడా ప్రాణం కంటే గొప్పది ఉందా అని ప్రశ్న గాని ప్రాణం కంటే గొప్పది ఇది ఉంది అని ప్రతివచనం గాని లేదు కదా. భూమ ప్రాణం కంటే అధికమైనదిగా ఉపదేశించబడుతున్నదని ఎట్లంటారు? ఏష అతివదతి అని ప్రాణానికి సంబంధించిన అతివాదిత్వాన్నే ముందుకు లాగటం కనబడుతుంది. అందువల్ల ప్రాణాదధ్యుపదేశం లేదు. ఇక్కడ సమాధానం చెప్తున్నాం. ఇది ప్రాణానికి సంబంధించిన అతివాదిత్వం యొక్క అనుకర్షణం అని చెప్పడం శక్యం కాదు. ఎందువల్ల అనగా ఏ సత్యేనాతి వదతి అని సత్యం అనే విశేషం చెప్పబడుతున్నది.
ఇక్కడ ప్రశ్న, ఈ విశేష వాదం కూడా ప్రాణానికి సంబంధించినదే అవుతుంది. ఎట్లు? ఇతడు అగ్నిహోత్రి, ఎవడు ఇతడు సత్యం పలుకుతాడు అన్నప్పుడు అతని అగ్నిహోత్రిత్వం అగ్నిహోత్రం చేసేవాడే ఉండటం సత్యం పలకటం చేత కాదు, మరేమనగా అగ్నిహోత్రం చేతనే. అయితే సత్యవదనం అనేది ఆ అగ్నిహోత్రిలో ఉన్న ఒక విశేషంగా చెప్పబడింది. అట్లే ఏషతు అతివదతి అన్నప్పుడు వాని అతివాదిత్వం సత్యవదనం చేత కాదు, మరి దేని చేత? ప్రకృతమైన ప్రాణ విజ్ఞానం చేతనే. అయితే సత్యవదనం ఆ ప్రాణవేత్తలో ఉన్న ఒక విశేషంగా వివక్షితమైనది. సమాధానం, ఇది సరికాదంటాం. అలా చెబితే శృత్యర్థాన్ని విడవలసి వస్తుంది. ఇక్కడ యహ సత్యే నాతి వదతి సోతి వదతి అనే శృతిని బట్టి అతివాదిత్వం సత్యవదనం చేత ఏర్పడినదే అని తెలుస్తున్నది. ఇక్కడ ప్రాణ విజ్ఞానాన్ని కూర్చిన సంకీర్తనం నిర్దేశం లేదు. కానీ ప్రకరణాన్ని బట్టి ప్రాణ విజ్ఞానం సంబంధిస్తే సంబంధించవచ్చును. అప్పుడు ప్రకరణాన్ని అంగీకరించి శృతిని విడిచినట్లవుతుంది. ఇట్లా శృతిని విడిచినట్లవుతుందని చెప్పారు. ఇప్పుడు దీని గురించి చదివిన దాన్నే కొంచెం వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ ప్రశ్న వేశారు ఫస్ట్, పూజ్యుడా ప్రాణం కంటే గొప్పది ఉందా అని ప్రశ్న. అప్పుడు ప్రాణం కంటే గొప్పది ఇది ఉంది అని ప్రతివచనం కానీ లేదు కదా, మరి భూమి అనేది ప్రాణం కంటే అధికమైనదిగా ఉపదేశించబడుతున్నదని ఎట్లంటారు అని అడిగారు. అప్పుడు ప్రాణానికి సంబంధించిన అతివాదిత్వాన్నే ముందుకు లాగటం కనబడుతుంది, అందువల్ల ప్రాణ ఉపదేశమే అని లేదు అని సమాధానం ఇక్కడ చెప్తున్నా. ఇది ప్రాణానికి సంబంధించిన అతివాదిత్వం యొక్క ఒక చెప్పటం శక్యం కాదు. ఎందువల్ల అంటే ఇక్కడ సత్యం అనే విశేషం కూడా చెప్పబడుతుంది కాబట్టి ప్రాణం ఒకటే గురించి చెప్తున్నారని కాదు అని చెప్పారు. మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఇంకో ప్రశ్న, ఇక్కడ ఇలాగా విశేషంగా ఒక వాదం చెప్పి ప్రాణానికి సంబంధించింది అవుతుంది అని, ప్రాణానికి సంబంధించింది అవుతుంది ఎట్లంటే ఇతడు అగ్నిహోత్రి అని, ఇతడు సత్యం పలుకుతాడు అన్నప్పుడు కూడా అతను అగ్నిహోత్రం చేసేవాడే ఉండటం అనేది సత్యం పలకడం చేత కాదు, మరేమనగా అగ్నిహోత్రం చేతనే అని అర్థం కాబట్టి అయితే అది సత్యవదనం అనేది ఆ అగ్నిహోత్రులో ఉన్న ఒక విశేషంగా చెప్పబడింది అన్నప్పుడు వాడిని అతివాదిత్వం అనేది సత్యవదనం చేత కాదు, మరి దేని చేత అంటే అక్కడ ప్రకృతమైన ప్రాణ విజ్ఞానం చేతనే అని మళ్ళీ చెప్తున్నారు. ప్రాణోపాసనే అన్నిటికీ ముఖ్యం అసలైతే అని. అయితే సత్యవదనం అనేది ఆ ప్రాణవేత్తలో ఉన్న ఒక విశేషంగా చెప్పబడుతుంది కాబట్టి అని సమాధానం.
అయితే ఇది కూడా సరికాదంటాం. ఎందుకంటే అలా చెప్తే ఒక సత్యాన్ని, ఒక శృతిని అర్థాన్ని ఒక విడవలసి వస్తుంది, శృతి చెప్పేదాన్ని విడవలసి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఆ శృతిని బట్టి ఒక అతివాదిత్వం అనేది ఒక సత్యవదనం చేత ఏర్పడింది అని తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ ప్రకరణాన్ని బట్టి కూడా ప్రాణ విజ్ఞానం సంబంధించవచ్చును. అప్పుడు ప్రకరణాన్ని అంగీకరించి శృతిని విడిచినట్లు అవుతుంది కాబట్టి అని చెప్పారు. అంటే శృతిలో ఏం చెప్పారు? ఒక అతివాదిత్వం అనేది సత్యవదనం అంటే సత్యంగా ఉండి ప్రాణోపాసన చేసేవాడికి అది కుదురుతుందని చెప్పారు. కాబట్టి అట్లా ఆ ప్రకరణాన్ని బట్టి కూడా ఒక ప్రాణ విజ్ఞానం సంబంధించవచ్చును అని అప్పుడు ఆ ప్రకరణాన్ని బట్టి అంగీకరించి శృతిని విడిచినట్లు అవుతుంది కాబట్టి అది కుదరదు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఇంకా ముందుకు ఇంకా చెప్పుకుంటాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. భూమాది అధికరణంలో 7వ భాగం సంపూర్ణం.